November 20వ తారీఖు గురువారం రోజున dhanassu రాశివారు వారి శత్రువులకి గుణపాఠం చెప్పబోతూ ఉన్నారు. అయితే November 20వ తారీఖు గురువారం రోజున dhanassu రాశివారు వారి శత్రువులకి ఏ విధంగా గుణపాఠం చెప్పబోతూ ఉన్నారు, అలానే dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి
అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణ స్పెషలిస్టు సుబ్రహ్మణ్యం రాజు గారు. నమ్మకంతో వీరికి కాల్ చేయండి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9110577660. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుషుల ఎటువంటి వశీకరణమైనా చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకుండే ప్రతి సమస్యకి పరిష్కార మార్గాన్ని తెలుసుకోండి.
ఎటువంటి గోచార ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి, ఈ dhanassu రాశి వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీడియోని మాత్రం dhanassu రాశి వారు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు అనేవి చాలా ఎక్కువగా రాబోతూ ఉన్నాయి. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి కుజుడు అధిపతి, అంటే గురువు బృహస్పతి అంటే గురువు మరియు బృహస్పతి ఇద్దరూ కూడా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అధిపతి. వీరిద్దరి యొక్క అనుగ్రహం కూడా dhanassu రాశి వారిపైన ఎక్కువగా ఉండబోతూ ఉంది. ఎప్పటికీ అప్పుడు గ్రహాలు వాటి సంచారాన్ని మారుస్తూ ఉంటాయి. గ్రహాల సంచారంలో మార్పు రావాల్సినప్పుడు అది ద్వాదశ రాశుల వారిపై వారి యొక్క జీవితంలో అనేక మార్పులను తీసుకువస్తుంది. కొన్నిసార్లు గ్రహాల సంచారంలో మార్పుల కారణంగా ప్రతికూల ప్రభావాలను ఎదుర్కోవలసి ఉంటుంది. గ్రహాల సంచారంలో మార్పు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరి జీవితంలో ఎంతో కొంత మార్పు చోటు చేసుకుంటుంది. కుజుడు కూడా ఆ కాలానుగుణంగా తన యొక్క సంచారాన్ని మారుస్తూ ఉంటాడు. అయితే కుజుడు ఈ యొక్క రాశి మార్పు చెందినప్పుడు అది ద్వాదశ రాశుల వారిపైన ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే కుజుడు కాలానుకూలంగా నక్షత్రాలను కూడా మారుస్తూ ఉంటాడు. కుజుడి నక్షత్ర సంచారం త్వరలోనే జరుగుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో కుజ సంచారం చాలా ముఖ్యమైనది. అలాగే కొత్త సంచారం ఎంతో ప్రభావమైనటువంటిది. అయితే November 20వ తారీఖు గురువారం రోజున రాత్రి 7:40కి కుజుడు తన నక్షత్రాన్ని మార్చుకోబోతూ ఉన్నాడు. అనురాధ నక్షత్రం నుంచి కుజుడు జ్యేష్ఠ నక్షత్రంలోకి ప్రవేశించబోతూ ఉన్నాడు. దీంతో కొన్ని రాశుల వారి జీవితంలో అనేక మార్పులు రాబోతూ ఉన్నాయి. జ్యేష్ఠ నక్షత్రంలో కుజుడు నవంబర్ 20వ తారీఖు గురువారం నుండి డిసెంబర్ 7వ తారీఖు వరకు సంచరిస్తాడు. దీంతో ఈ యొక్క dhanassu రాశి వారికి సానుకూల ఫలితాలు ఉన్నాయి, ఎదురవుతూ ఉన్నాయి. కొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు ఎదురవబోతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క dhanassu రాశి వారికి మాత్రం రేపటి నుండి అంటే నవంబర్ 20వ తారీఖు గురువారం అమావాస్య నుండి స్వర్ణకాలం అని చెప్పవచ్చు. మరి ఆ యొక్క అదృష్టం రాశి ఈ dhanassu రాశిదే అని చెప్పుకోవచ్చు. జ్యేష్ఠ నక్షత్రంలో కుజుడి సంచారం బాగా కలిసి వస్తుంది ఈ యొక్క dhanassu రాశి వారికి. ఈ నక్షత్రానికి అధిపతి బుధుడు కావడంతో ఈ dhanassu రాశి వారికి అధిపతి గురువు మరియు బృహస్పతి కావడంతో ఈ రాశి వారు అనేక విధాలుగా లాభాలను పొందుతారు. నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. కెరియర్లో ఊహించని మార్పులు వస్తాయి. ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం ఉంది. ముఖ్యమైన పనులను సక్రమంగా పూర్తి చేస్తారు. శ్రేయస్సు కలుగుతుంది. పనిని సంబంధించినటువంటి విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. పిల్లల వైపు నుంచి శుభవార్తలు వింటారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం కూడా ఏర్పడుతుంది. అయితే ఈ యొక్క గ్రహాల సంచారం వల్ల వీరికి అంటే ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఈ యొక్క నక్షత్ర సంచారం బాగా కలిసి వస్తుంది కనుక ఈ యొక్క dhanassu రాశి వారికి అనేక విధాలుగా లాభాలను పొందుతారు. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఖర్చులు కూడా తగ్గుతాయి. అంటే మీరు లెక్క లేకుండా ఖర్చు పెట్టే క్షణాలు కూడా ఉంటాయి. ఎప్పుడైతే మనకు కొన్ని ప్రత్యేకమైనటువంటి గ్రహాలు అనేవి అనుకూలమైనటువంటి పొజిషన్లో ఉన్నాయో, లాభస్థానంలో ఉన్నాయో అప్పుడే మనకు అన్నీ కూడా అనుకూలంగా లాభదాయకంగా కలిసి వస్తాయి. అంతేకాకుండా లాభాలను కూడా పొందుతారు. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఖర్చులు కూడా తగ్గుతాయి. బడ్జెట్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ఖర్చులు తగ్గించుకోవచ్చు. కొత్త పనులు ప్రారంభించటానికి కూడా ఇది శుభ సమయం అని చెప్పుకోవచ్చు. వైవాహిక జీవితంలో ఆనందం ఎక్కువగా ఉంటుంది. ఇదివరకు వీరు ఏవైతే సమస్యలు, ఏవైతే కష్టాలను ఎదుర్కొని ఉన్నారో ఆ కష్టాలు, ఆ సమస్యలు అనేవి కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ యొక్క నక్షత్రం యొక్క సంచారం వల్ల బాగా కలిసి వచ్చేటటువంటి dhanassu రాశి వారికి కోర్టు కేసులు కూడా విజయం పొందుతారు. అంటే కోర్టు కేసుల విషయంలో కూడా విజయం పొందుతారు. కుజుడు జ్యేష్ఠ నక్షత్రంలోకి ప్రవేశించడంతో ఈ రాశివారు శుభ ఫలితాలను పొందుతారు. వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. వ్యాపార రంగంలో విదేశీ ఒప్పందాలను పొందే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో కొనసాగుతున్న ఇబ్బందులు తొలగిపోయి కెరియర్ కూడా బాగుంటుంది. అదృష్టం పెరుగుతుంది.
అనేక విధాలుగా లాభాలు పొందుతారు. అయితే ఈ dhanassu రాశి వారికి ఇంకా చాలా ఎక్కువ యోగాలు ఉన్నాయి. లక్ష్మీనారాయణ యోగం కూడా కనిపిస్తుంది. రాక్షసులకు గురువు, ప్రేమకు సంపదకు కారకుడు అయినటువంటి శుక్రుడు తన సొంత రాశి అయినటువంటి తులారాశిలో సంచారం చేస్తున్నాడు. బుధుడు నవంబర్ 20వ తారీఖు గురువారం సాయంత్రం 7:58 తులారాశిలోకి ప్రవేశించబోతూ ఉన్నాడు. దీంతో బుధ శుక్ర కలయిక ఏర్పడుతుంది. ఇది లక్ష్మీనారాయణ యోగాన్ని తీసుకువస్తుంది. 12 రాశుల్లో వారి యొక్క జీవితంలో అనేక మార్పులను తీసుకువచ్చినటువంటి కొన్ని రాశుల వారు మాత్రం ఎక్కువ లాభాలను పొందుతారు. మరి అదృష్టం రాశులు కలిగినటువంటి రాశులలో dhanassu రాశి ఒకటి. వీరికి కొన్ని రకాలైనటువంటి యోగాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు ఈ సమయంలో పోగొట్టుకున్నటువంటి వస్తువులను తిరిగి పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. జీవితంలో అనేక మార్పులు కూడా వస్తాయి. అంతేకాదు ఈ రాశి వారు మాత్రం ఎక్కువ లాభాలను పొందుతారు. మరి అదృష్టం రాశులు ఎవరు? లక్ష్మీనారాయణ యోగంతో ఏ రాశుల వారికి బాగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. వారికి ఈ యోగం అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్ రావచ్చు. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. కెరియర్లో ఊహించని మార్పులను చూస్తారు. విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకునే వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. పెట్టుబడులకు మంచి రాబడి వస్తుంది. అంతేకాదు ఈ dhanassu రాశి వారికి ఈ యోగం బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు అనేక లాభాలను పొందుతారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ చకాచకా పూర్తి చేస్తారు. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ప్రేమ జీవితంలో ఆనందం ఉంటుంది. ఉద్యోగం కోసం వెతుకుతున్న వారికి ఈ సమయంలో చాలా చక్కని ఉద్యోగం కూడా వస్తుంది. అంతేకాదు ఈ dhanassu రాశి వారికి సానుకూల మార్పులు కూడా వస్తాయి. వీరి యొక్క వైవాహిక జీవితంలో, కుటుంబ జీవితంలో, ఇంకా ఏవైనా సరే జీవితంలో సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయేటటువంటి రోజు అనేది చాలా దగ్గరలో ఉంది. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి యోగంతో వీరికి ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. అనేక ఇబ్బందులు, అనేక రకాల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. అయితే ఈ రాశి వారికి ఎటువంటి సమస్యలు అయినా సరే తొలగిపోయి ఈ సమయంలో ఖచ్చితంగా కూడా మేలు అనేది జరుగుతుంది. ముఖ్యంగా వీరికి ఎటువంటి సమస్యల నుండి అయినా సరే విముక్తి అనేది లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. వీరికి అనేక రకాలుగా కూడా లాభాలు అనేవి వచ్చే అవకాశం కనిపిస్తుంది. వీరి జీవితంలో నుండి చాలా రకాలైనటువంటి సమస్యలు కూడా తొలగిపోయేటటువంటి రోజు అతి త్వరలో రాబోతూ ఉంది. అయితే వీరికి అంటే ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా మంచి శుభవార్తలు కూడా ఈ సమయంలో వస్తాయి. ముఖ్యంగా ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా చక్కటి మార్పులు కూడా వస్తాయి. పూర్వము వైభవం వస్తుంది. అంటే చాలామంది కూడా మేము ముందు చాలా డబ్బు ఉండే, ఇప్పుడు డబ్బు సమస్య ఎక్కువగా ఉంది, డబ్బు అనేది ఇప్పుడు మా చేతుల్లో నిలవట్లేదు అని అనుకునే వారికి పూర్వపు వైభవం అనేది తిరిగి వస్తుంది. ఇలా dhanassu రాశి వారికి కొన్ని ప్రత్యేక యోగాల వల్ల చాలా వరకు కూడా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, November 20వ తారీఖు గురువారం రోజున dhanassu రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం.